ఈ తేదీలో పుట్టారా? ఈ మెటల్ ధరిస్తే అదృష్టం లభిస్తుందట. జ్యోతిష శాస్త్రంలో పుట్టిన తేదీని అనుసరించి ఎవరు ఎలాంటి లోహతో చేసిన నగలు ధరిస్తే అదృష్టం కలిసి వస్తుందో స్పష్టంగా చెప్పారు. ఇలా పుట్టిన తేదీతో కలిసే లోహాన్ని ధరించడం వల్ల వారి జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయట. ఏ తేదీలో పుట్టినవారు ఏ లోహంతో చేసిన నగలు ధరించాలో శాస్త్రం ఎలాంటి సూచనలు చేసిందో తెలుసుకుందాం. పండితుల సలహాతో మీ పుట్టిన తేదీని అనుసరించి బంగారం, వెండి, రాగి వంటి లోహాలతో చేసిన నగలు ధరించి జీవితాన్ని ఆనందంగా, సౌకర్యంగా గడిపే అవకాశం ఉంటుందట. ఇలా అనుకూలమైన లోహం ధరించడం అదృష్టం మారిపోతుందని జ్యోతిషం చెబుతోంది. ప్రతి లోహానికి కూడా జ్యోతిషంలో ప్రత్యేక స్థానం ఉంటుంది. బర్త్ నెంబర్ ఒకటి, ఒకటి, పది, ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టిన వారి బర్త్ నెంబర్ ఒకటిగా చెప్పవచ్చు. వీరికి బంగారం బాగా కలిసి వచ్చే లోహం. numerology ప్రకారం ఫిబ్రవరి, ఏప్రిల్, ఆగస్టు నెలలు నెంబర్ ఒకటికి చెందుతాయి. ఈ నెలల్లో పుట్టిన వారికి కూడా బంగారం ధరించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. బర్త్ నెంబర్ రెండు, రెండు, పదకొండు, ఇరవై తేదీల్లో పుట్టిన వారు బర్త్ నెంబర్ రెండుకి చెందుతారు. numerology ప్రకారం మే, జులై నెలలు నెంబర్ రెండుకి వర్తిస్తాయి. బర్త్ నెంబర్ రెండుకి చెందిన వారు వెండి ఆభరణాలు ధరిస్తే చాలా మేలు జరుగుతుంది. బర్త్ నెంబర్ మూడు, మార్చ్, డిసెంబర్ నెలలు numerology ని అనుసరించి బర్త్ నెంబర్ మూడుకు చెందుతాయి. మూడు, పన్నెండు, ఇరవై ఒక్క తేదీలు కూడా బర్త్ నెంబర్ మూడుకు చెందుతాయి. వీరు తగరంతో చేసిన ఆభరణాలు ధరించాలి. బర్త్ నెంబర్ నాలుగు, numerology ప్రకారం ఫిబ్రవరి, ఏప్రిల్, ఆగస్టు నెలలు బర్త్ నెంబర్ నాలుగుకు చెందుతాయి. నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒక్క తేదీల్లో పుట్టిన వారి బర్త్ నెంబర్ నాలుగు. వీరికి uranium lucky metal. Birth number ఐదు, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలు బర్త్ నెంబర్ ఐదుకి చెందుతారు. జూన్, సెప్టెంబర్ నెలలు కూడా నెంబర్ ఐదుకి చెందుతాయి. నెంబర్ ఐదు వారికి కూడా వెండి అదృష్టం తెచ్చే లోహం. బర్త్ నెంబర్ ఆరు, మే, అక్టోబర్ నెలల్లో పుట్టినవారు. ఆరు, పదిహేను, ఇరవై నాలుగు రోజుల్లో పుట్టినవారు బర్త్ నెంబర్ ఆరుకు చెందుతారు. వీరికి రాగి కలిసి వచ్చే లోహం. బర్త్ నెంబర్ ఏడు, ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీలు బర్త్ నెంబర్ ఏడుకి చెందుతారు. యురేనియం వీరికి అదృష్టాన్ని ఇచ్చే లోహం. బర్త్ నెంబర్ ఎనిమిది, ఏదైనా నెలలో ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు పుట్టినవారు బర్త్ నెంబర్ ఎనిమిదికి చెందుతారు. జనవరి, అక్టోబర్ నెలలు కూడా ఎనిమిది సంఖ్యకు చెందుతాయి. వీరికి లెడ్ కలిసి వచ్చే లోహం. బర్త్ నెంబర్ తొమ్మిది, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలు ఏప్రిల్, నవంబర్ నెలలు బర్త్ నెంబర్ తొమ్మిదికి చెందుతాయి. వీరికి ఇనుము కలిసి వచ్చే లోహం. ఈ నెలల్లో లేదా ఈ తేదీల్లో పుట్టినవారు ఇనుము ధరించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.